ప్రభు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, మా స్తుతులకు ఆసీనుడా తండ్రి, ఈరోజు రాత్రి నేను రక్షింపబడ్డాను అని చెప్పుకొనుచు ఇంకా పడి లేచే బ్రతుకులోనే ఉంటున్న వారిని, శోధనలో లొంగిపోతూ ముందుకు సాగలేని వారిని ఈ రాత్రి ప్రత్యేకముగా దర్శించుము నాయన. దేవా, ఈ కడవరి దినములలో వచ్చుచున్న పోరాటములు గెలుచుటకు, శోధనలు జయించుటకు నీ ప్రేమ కలిగి ఓర్పుతో సహనముతో నీ రాకడ కొరకు కనిపెట్టుకొనుటకు మాకు ప్రతి ఒక్కరికి మీ పరిశుద్ధాత్మ సహాయము దయచేయము తండ్రి. సర్వశక్తిమంతుడైన తండ్రి, నమ్మదగిన దేవునిగా నన్ను ప్రేమిస్తున్నందుకు, అవిశ్వాసం, నిరాశ అనే చీకటిపై నీ దివ్య వాక్య వెలుగు అనేది ఎప్పుడు ప్రబలంగా ఉంటుందని నాకు భరోసా ఇచ్చినందుకు కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను తండ్రి. నీ ఎడల బలమైన విశ్వాసం, నమ్మకం నాలో ఉండేలా చెయ్యమని ప్రార్థిస్తూ ఉన్నాను. నేను బాధపడేటప్పుడు దయచేసి నన్ను గట్టిగా హత్తుకొని, నిరుత్సాహానికి గురైనప్పుడు నన్ను శక్తివంతునిగా చేయి నాయనా. అప్పుడు నా జీవితంలో, నా కుటుంబంలో వచ్చే సవాళ్ళు, పరీక్షలన్నిటినీ ఎదుర్కొని పైకి ఎదుగుతాను, పైకి ఆత్మీయంగా ముందుకు సాగుతాను. ఈ ప్రపంచంలో జీవించడానికి ఒక బలమైన కారణాన్ని, నా బాధలకు ఒక ఉద్దేశాన్ని కనుగొనడానికి దయచేసి ఎప్పుడు నాకు సహాయము చెయ్యి ప్రభువా. అలాగే ఈ జీవితం ప్రయాణంలో అనిశ్చిత పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నిరంతరం మంచి పోరాటం చేసేలా నీ దైవిక బలంతో నా హృదయాన్ని ఆశీర్వదించము దేవా. నీకు స్తోత్రం తండ్రి. ఈరోజు మంచి నిద్రను కలుగచేయండి అయా. ఉదయకాల సమయం నుంచి సాయంకాలం వరకు నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లలను మాకు తోడై ఉండి, నాకు తోడై ఉండి రక్షించిన దేవా దేవా, మీకు కృతజ్ఞత స్తోత్రం. మంచి నిద్రను కలుగచేయమని, చెడు కలలు, చెడు తలంపులను రద్దుపరచండి. నీ చిత్తం ఉంటే మాతో మాట్లాడండి, బలపరచండి. ఏ విధంగా ఆత్మీయంగా ఎదగాలో, ఏ విధంగా ఆత్మీయ మార్గంలో నడవాలో, ఏ విధంగా అద్భుతమైన అయా నీ చిత్తాన్ని చేస్తూ అయా ఇదిగో ప్రభు అనేక మంది దీవెనకరంగా ముందుకు సాగాలో అట్టి కృప నాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఎవరైతే ప్రభా దుఃఖములో, అయా కష్టాల్లో, ఏడ్పులో, అయ్యో రోజంతా కష్టపడ్డా కానీ ప్రతిఫలము లేదు, రోజంతా శ్రమపడినా అయా దానికి తగ్గ ప్రయోజనము లేదు. దేవా, ఇదిగో అలాంటి వారిని దర్శించండి, ఆశీర్వదించండి, స్వస్థతపరచండి, వారిని బలపరచండి, స్థిరపరచండి. నేను ఉన్నాను అని భుజం తట్టు యేసయ్యా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎవరైతే అనారోగ్యంగా ఉండా ఉన్నారో, రోజంతా అలసి అయా రోగం కుదుట పడకుండా, అయా రోగం తగ్గకుండా వారిని స్వస్థపరచమని, దీవించమని, సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.